మిథునను కిడ్నాప్ చేసి దేవాని అరెస్టు చేయించిన దేవుడమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు మిథునను కిడ్నాప్ చేసి దేవాని దేవుడమ్మ అరెస్టు చేయించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మిథున దేవాను ఇష్టపడుతుంది కదా, దేవాలో మార్పు రావాలని కోరుకుంటుంది. అందుకని ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి దేవాలో ఎప్పుడు మార్పు వస్తుంది, దేవా ఆ రౌడీయిజాన్ని పూర్తిగా మానేసి నార్మల్గా ఉద్యోగం చేసుకోవాలి అని చెప్పి ఇంకా మిథున కాస్త గుడిలో దీపాలు వెలిగిస్తుంది మిథున. అదే సమయానికి దేవాకు మిథునకు పెళ్లి జరుగుతుందని చెప్తుంది ఒక పెద్దావిడ. ఆవిడ వచ్చి నీ కోరిక ఫలించదు అని చెప్పడం కోసమే భగవంతుడు ఇలా చేశాడు, నీకు ముందుగా హెచ్చరించడం కోసమని చెప్పనేసరికి అదేంటమ్మా నా భర్త మారడా అనగానే కర్మ ఫలితానుసారం ఖచ్చితంగా కొన్ని కర్మలు పాటించాల్సిందే, తను చేసుకున్న దానికి ఖచ్చితంగా ఫలించాల్సిందే అని చెప్పనేసరికి అంటే నా భర్తలో మార్పు రాదా, ఎప్పటికీ ఆ రౌడీ వీజాన్ని వదలలేడా అనగానే ఖచ్చితంగా వదలడు, పూర్వ జన్మలో చేసుకున్న పాపానికి ఫలితంగానే ఈ జన్మలో ఇలాంటివి కొన్ని తప్పదు అని చెప్పనేసరికి ఎలా మా ఎలా మాత నా భర్తలో మార్పు రావాలి అంటే ఎలా చూసుకోవాలి, తప్పదు, కొన్ని రోజులు భరించాల్సిందే, దేవాలో మార్పు తీసుకురాగల శక్తి నీకే ఉంది, నువ్వు మాత్రమే దేవాలో మార్పు తీసుకురాగలవు అని చెప్పి ఇంకా ఆ మాత చెప్పేసరికి ప్రయత్నిస్తాను, నీ ఓపిక సహనం వల్లే దేవాలో మార్పు వస్తుంది అని చెప్పనగానే సరేనని ఇంకా అదే ఆలోచించుకుంటూ ఇంటికి వస్తుంది. అప్పటికే దేవుడమ్మ కొడుకు దేవాని అన్నయ్య అని ఎంతో ప్రేమగా పిలిచే అప్పుడొకసారి వాళ్ళ నాన్నకు హెల్త్ బాగోకపోతే మీ దేవ్ మిథున గాజులు దొంగతనం అంటే తీసి మరీ దేవా ఇచ్చాడు కదా, ఆ గాజులను మళ్ళీ విడిపించి తీసుకొచ్చి ఇచ్చింది ఆ అమ్మాయిని తన తన జీవితాన్ని నాశనం చేస్తాడు దేవుడమ్మ కొడుకు. నాశనం చేసేసరికి అన్నా అంటూ ఇంకా వాళ్ళ షెడ్లో పనిచేసే వాళ్ళు దేవాకు ఫోన్ చేసి అన్న ఒకసారి అర్జెంటుగా హాస్పిటల్ దగ్గరికి రా అనగానే ఏమైందిరా ఎవరికేమైంది అనగానే ఒక్కసారి రా అన్నా అని చెప్పనేసరికి వెళ్తారు. వెళ్ళేసరికి తను హాస్పిటల్ బెడ్ మీద ఉంటుంది. అదేంటి తను హాస్పిటల్లో ఉందేంటి, ఏం జరిగింది అనగానే ఎవరో జీవి తన జీవితాన్ని నాశనం చేశారంట. ఎవరో కాదన్నా ఆ దేవుడమ్మ ఉంది కదా, దేవుడమ్మ కొడుకు. దేవుడమ్మ కొడుకు నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేస్తాడా? తను నా చెల్లి, నా చెల్లికి ఏ చిన్న ప్రమాదం జరిగినా నేను అసలు చూస్తూ ఊరుకోను అని చెప్పి దేవా చాలా ఆవేశంగా వెళ్తాడు. వెళ్ళేసరికి దేవుడమ్మ కొడుకు అప్పుడే బయటికి వస్తూ ఉంటాడు. ఇంకా వాణ్ణి పరుగులు పెడతాడు. పరుగులు పెట్టించేసరికి అప్పుడే మిథున ఆటోలో వస్తుంది. ఇంకా పరుగులు పెట్టి పెట్టి పెట్టించి పెట్టించి ఒక చోట పెట్టి వాణ్ణి రాయి పెట్టి కొడుతూ ఉంటాడు. కొడుతూ ఉండేసరికి ఇంకా మిథున ఏంటక్కడ గొడవ అని చెప్పాను కానీ ఆడెవడో తెలియదు గానమ్మా, కొట్టేవాడు మాత్రం దేవుడమ్మ కొడుకు. ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడమ్మ వీణ్ణి వదిలిపెట్టదు, వీణ్ణి ఖచ్చితంగా ఏదొకటి చేసేస్తుంది అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి భయపడిపోతుంది మిథున. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయేసరికి వాణ్ణి చంపినంత ఇంకా వాణ్ణి అలా వదిలేసేసరికి వాణ్ణి కాస్త తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఎవర్రా ఎవర్రా నా కొడుక్కి పరిస్థితి తీసుకొచ్చింది అనగానే ఆ పురుషోత్తం దగ్గర ఉండే దేవా అని చెప్పనేసరికి ఒక్కసారిగా దేవుడమ్మకు చాలా కోపం వస్తుంది. అక్క, ఇప్పుడు మనం ఏం తొందరపాటు నిర్ణయం తీసుకున్నా అది మన రాజకీయ భవిష్యత్తుకే వెన్నుపోటులా ఉంటుంది. ఎందుకంటే ఆ పురుషోత్తం కూడా రాజకీయాల్లో ఇప్పుడు పోటీ చేస్తున్నాడు. అందుకని ఇప్పుడు నువ్వు దేవాని ఏదైనా డైరెక్ట్గా చేసావే అనుకో, ఖచ్చితంగా దీన్ని సింపతిగా వాడుకుని వాడే గెలుస్తాడు. అందుకోసం నువ్వేది డైరెక్ట్గా చెయ్యొద్దు, పోలీసుల ద్వారా చూసుకోవచ్చు. మన ఆ అబ్బాయికి చిన్నాకి ఇలా జరిగింది కాబట్టి పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అని చెప్పనేసరికి సరేనని వెంటనే పోలీసుని పిలిపించి నా కొడుకు నా ఇంటి ఆ దేవా కొట్టాడు, వాణ్ణి ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు, నా కొడుకు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు, వాణ్ణి వదిలిపెట్టకండి అని చెప్పి అనేసరికి ఇంకా అమల మాట్లాడడంతో సరే అని ఇప్పుడు డైరెక్ట్గా పోలీసులు కాస్త నేరుగా ఇంటికి వెళ్ళి మరీ దేవాను అరెస్ట్ చేయడానికి వెళ్తారు. వెళ్ళేసరికి ఏ ఏమైంది, మళ్ళీ ఏం చేశాడు అని చెప్పనగానే మీ కొడుకు ఆ దేవు ఆ ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకుని చితకబాదాడు, వాడిప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పనేసరికి అందుకే మీ కొడుకును అరెస్టు చేస్తున్నామంటూ అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. తీసుకువెళ్తూ ఉంటారు కానీ ఇక్కడ వీళ్ళంతా కూడా హడావిడి పడతారు కానీ మిథున మాత్రం ఏ మాత్రం జంకదు, అలానే ఉండిపోతుంది. అమ్మ మిథున, అమ్మ మిథున, దేవాను తీసుకువెళ్ళొద్దని చెప్పమ్మా, ఆపమ్మ మిథున అని చెప్పను కానీ తప్పు చేసినప్పుడు శిక్ష పడాలి కదత్తయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ చూస్తూ ఉండిపోతారు. అమ్మ దేవా ఏ తప్పు చేసుండడమ్మా అని చెప్పనేసరికి తప్పు చేశారో లేదో పోలీసులకు కూడా తెలుస్తుంది కదత్తయ్య అని చెప్పనగానే ఇంకా దేవాన్ని తీసుకువెళ్ళిపోతాడు. దేవా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి ఏమైంది మిథున, దేవా తప్పు చేసేవాడు కాదని నీకు బాగా తెలుసు కదా, మరి నువ్వు దేవాన్ని సపోర్ట్ చేయడం మానేసి పోలీసులకు సపోర్ట్ చేస్తున్నావేంటి అనగానే తప్పులు చేశారు కదా మామయ్య, తప్పులు చేసినప్పుడు శిక్ష పడాలి కదా అని చెప్పనగానే ఏంటమ్మా మిథున, నువ్వేనా ఇలా మాట్లాడేది? దేవా గురించి నువ్వు ఇలా మాట్లాడుతున్నావా? చాలా ఆశ్చర్యంగా ఉందనగానే నా కల్లారా చూశాను మామయ్య ఆ దేవుడమ్మ కొడుకును కొట్టడం, అందుకే నేను ఏమీ మాట్లాడడం లేదు. దేవాలో మార్పు వస్తుందని ఇన్ని రోజులు ఎదురు చూశాను, దేవాలో మార్పు రాదు అని ఈరోజు నా కల్లారా చూశాను మామయ్య, అందుకే నేను సపోర్ట్ చేయడం లేదు, తప్పు చేసినందుకు శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి ఇంకా మిథున కాస్త అంటుంది. మిథున కాస్త అనేసరికి అందరూ ఆశ్చర్యపోతారు. దేవాని అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా మిథున గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా మిథున, ఎప్పుడూ దేవా గురించి పాజిటివ్గా ఆలోచించే నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తున్నావు, పైగా తప్పు చేసినప్పుడు శిక్ష పడాలి అంటున్నావు. దేవా ఏదైనా ఎవరినైనా కొడితే దాని వెనక బలమైన కారణం ఉంటుంది అని నువ్వు అనుకుంటావు కదా, అంటావు కదా, మమ్మల్ని వాదిస్తావు కదా, మరి ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉందమ్మా అని చెప్పాను. కానీ ఏం చేయమంటారు అత్తయ్య, నా కళ్ళతో చూసి దేవాలో మార్పు వస్తుందని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తిని నేను. నా భర్త మారితే అందరి ముందు సంతోషంగా తలెత్తుకు తిరిగితే సంతోషపడాలి, ఆనందపడాలి అని కోరుకునే వ్యక్తిని నేను. అలాంటి తప్పుడు దేవా ఒక మనిషిని కిరాతకంగా క్రూరంగా కొడుతూ ఉండడం నా కళ్ళారా చూశాను. మరి అలాంటి తప్పుడు నేను ఏం చెయ్యాలి, ఏ రకంగా ఆపాలి అని చెప్పనేసరికి, లేదమ్మా మిథున, దేవాను తప్పు పడుతున్నావు. నువ్వు నీ కళ్ళారా దేవాను కొట్టినప్పుడు చూసుండొచ్చు, కానీ దేవా అసలు అతన్ని ఎందుకు కొడుతున్నాడన్న విషయం కూడా తెలుసుకోవాలి కదా. ఏ ఉద్దేశంతో ఏ కారణం చేత దేవా మిద్ వాడిని కొట్టాడనేది కూడా తెలుసుకోవాలమ్మా, లేదంటే చాలా నష్టపోతావు. ఆలోచించమ్మా, నువ్వు చాలా తెలివైన దానివి. దేవా ఏదైనా చేశాడు అంటే మంచే జరుగుతుంది అని ఆలోచించే మనిషివి. మరి అలాంటి తప్పుడు నువ్వు ఇదే ఆలోచన మీద ఉంటే తప్పు. ఆలోచించమ్మా, ఆలోచించు, దేవా తప్పు చేసేవాడు కాదని ఆలోచించు అని చెప్పి ఇంకా చెప్పేసి వెళ్ళిపోతుంది శారద. చెప్పేసి వెళ్ళిపోయేసరికి మరుసటి రోజు కోర్టు హీరింగ్ ఉంటుంది. కోర్టు హీరింగ్ ఉండేసరికి వాడిని కాస్త వీల్ చైర్ మీద తీసుకొస్తారు. నిన్ను దేవా ఎందుకు కొట్టాడు అని చెప్పనగానే దేవా నోరు విప్పడు. ఎందుకంటే అక్కడ ఉన్నది ఒక ఆడపిల్ల జీవితం. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడు అని అందరి ముందు బయట పెడితే ఎలా చేశాడు ఏంటి అని అన్ని వివరాలు అడుగుతారు. ఆడపిల్ల నలుగురిలో నవ్వులు పాలవుతుంది. ఆ ఉద్దేశంతో దేవా ఏం మాట్లాడు. అదే అదునుగా తీసుకుని నేను వాణ్ణి ఏమీ అనలేదు, చిన్నదానికే కావాలని నన్ను కొట్టాడు. అయినా దేవాకు అందరినీ కొట్టడం, అందరి మీద గొడవలు పడడం బాగా అలవాటే కదా అని చెప్పి వాడు కాస్త చెప్పేసరికి లాయర్ కూడా అలాగే వాదిస్తాడు. ప్రతి ఒక్కరితో గొడవ పడతాడు.
ఎందుకంటే వాళ్ళు పురుషోత్తం గారి దగ్గర పనులు మనుషులు, వాళ్ళకి రౌడీయిజమే పని. వీడు ఏం చేయాలన్నా రౌడీయిజం తోటే చేస్తాడు. ఊళ్ళో వాళ్ళు చాలామంది వీడు వీడి గురించి భయపడుతూ ఉంటారు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా అది నిజమేనని కోర్టు తీర్పు పలానా రోజుకని చెప్పి వాయిదా వేస్తారు. వాయిదా వేసేసరికి ఇంకా ఆలోచనలో పడతాడు దేవా అయితే. ఏంటిది, ఎలా ఎందుకు జరుగుతుంది, నిజంగానే ఆలోచనలో పడతాడు దేవా. నిజంగానే మిథున నా మీద ఇంత కోపం పెంచుకుందా, ఏం చేసినా మిథున నా గురించి అనుకుంటుంది కదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే మిథున ఇంటికి వెళ్ళి ఆలోచిస్తుంది. ఆలోచించేసరికి ఎందుకంటే అక్కడ మిథున కూడా సాక్ష్యం చెప్తుంది కొట్టాడు అని చెప్పి. కొట్టాడని చెప్పేసరికి వదినేంటి ఇలా మాట్లాడుతుంది, అసలు వదినకి జరిగిందేదో తెలీదురా, జరిగిందేదో తెలిస్తే వదిన ఇలా మాట్లాడదని. వాళ్ళ షెడ్లో వర్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కాస్త దే దేవా అన్న గురించి నువ్వు తప్పుగా అనుకున్నావు వదిన, దేవా అన్న కావాలని వాడిని కొట్టలేదు, అసలు ఏం జరిగిందో నీకు తెలియదు వదిన అని చెప్పనేసరికి ఏం తెలీదు, మీ అన్నయ్య ప్రతి ఒక్కరి మీద గొడవకి వెళ్తూ ఉండడం తెలీదా అని చెప్పనగానే లేదు వదిన, నిజానికి అన్నయ్య వాణ్ణి కొట్టడానికి బలమైన కారణం ఉంది. నీకు గుర్తుందా వదిన, నీ గాజులు తీసుకువెళ్ళి మరీ ఒక అమ్మాయికి ఇచ్చి వాళ్ళమ్మ ప్రాణాలు కాపాడాడు అని చెప్పి ఆ అమ్మాయి గాజులు తీసుకొచ్చి ఇచ్చింది గుర్తుందా అనగానే అవును అని చెప్పనేసరికి ఆ అమ్మాయి జీవితాన్నే ఆ దేవుడమ్మ కొడుకు నాశనం చేశాడు. హాస్పిటల్లో జాయిన్ చేసింది మేము, దేవా అన్నకు ఫోన్ చేసి చెప్పింది మేము. అదే విషయం దేవా అందరి ముందు బయట పెడితే తన పరువు పోతుందని, తన జీవితం నాశనం అయిపోతుందని దేవా అన్న కావాలనే ఆ విషయాన్ని బయట పెట్టకుండా శిక్ష అనుభవించడానికైనా సిద్ధపడిపోయాడు. నువ్వు ఆ విషయం అర్థం చేసుకోకుండా దేవా అన్నను తప్పుగా అర్థం చేసుకున్నావు వదినా. దేవా అన్న నిజంగా తప్పు చేయలేదు, తప్పు చేశాడు అని నువ్వు అనుకున్నావు. నిజానికి అన్న తప్పు చేసే మనిషి కాదన్ కాదు వదినా, ఆవేశపరుడే, కోపముంది, కానీ నిజానికి అన్న ఎవరిని ఉత్తి పున్నాన్న కొట్టే మనిషి కాదు అని చెప్పనగానే కావాలంటే తనని వెళ్ళి అడుగొదినా, తను హాస్పిటల్లో పలానా రూమ్లో ఉంది అని చెప్పనేసరికి వెళ్తుంది. వెళ్ళేసరికి అడగడంతో అవును తనే నా జీవితాన్ని నాశనం చేశాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా మిథున దేవా విషయంలో ఎంత పెద్ద తప్పు చేశానా, దేవా గురించి నాకు అన్నీ తెలుసు, దేవాలో మార్పు రాదు అన్న కోపంతోనే నేను ఇదంతా చెయ్యాల్సి వచ్చింది, లేదంటే నేను ఇలా చేసేదాన్ని కాదు కదా. ఇప్పుడు దేవా నేను చెప్పిన సాక్ష్యంతో తనకు శిక్ష పడుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు దేవా ఏ అమ్మాయినైతే బయటికి తీసుకొస్తే నలుగురిలో నవ్వుల పాలవుతుందని దాచిపెట్టాడో ఇప్పుడు అదే అమ్మాయిని నేను బయటకు తీసుకొచ్చి దేవా దృష్టిలో తప్పు చేసిన దాన్ని కాకూడదు. మరి అలా అయితే కేసు ఎలా విత్డ్రా చేయించాలి, ఏం చేయించాలి అని చెప్పి ఇంకా నేరుగా మిథున కాస్త దేవుడమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళేసరికి దేవుడమ్మ ఇంట్లో ఉండదు, వాడు కొడుకు మాత్రమే ఇంట్లో ఉంటాడు. ఏంటి నువ్వు చేసిన తప్పుకి నా భర్తకు శిక్ష పడాలా? నా భర్త నిన్ను ఉత్తి పున్నాన్ని కొట్టాడా? నువ్వు ఏమీ అనకుండానే ఏమీ చేయకుండానే నా భర్త నిన్ను కొట్టాడా అని చెప్పాను కానీ నేనేం తప్పు చేయలేదు అనగానే, మరి నువ్వు ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశావు కదా, ఆ అమ్మాయిని నలుగురిలోకి తీసుకొచ్చి తన జీవితాన్ని నాశనం చేసింది నువ్వేనన్న విషయం బయట పెడితే నీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అలా నీకు శిక్ష పడకుండా ఉండాలి అంటే అలాగే మీ అమ్మ రాజకీయ జీవితం కూడా నాశనం అయిపోతుంది. ఒక్కసారి ఆలోచించుకో. వీటన్నిటికీ శిక్ష పడకుండా ఉండాలి అంటే నువ్వు ముందు నా భర్త మీద పెట్టిన కేసు విత్డ్రా చేసుకోవాలి. అప్పుడే ఈ విషయం బయటికి రాకుండా చేస్తాను అనేసరికి చేసుకుంటాను, వెంటనే చేసుకుంటాను అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు విత్డ్రా చేసుకుంటాడు. విత్డ్రా చేసుకునేసరికి ఆ విషయం కాస్త తెలుస్తుంది దేవుడమ్మకు. ఏంట్రా ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేశావు? నిన్ను కొట్టిన దేవాన్ని వదిలిపెడతాననుకున్నావా అనగానే, దేవాని కాదమ్మా, ముందు ఆ మిథునను వదలకూడదు, మిథునే నన్ను ఇంటికొచ్చి మరీ బెదిరించింది, అందుకోసమనే నేను కేసు విత్డ్రా చేసుకున్నాను అని చెప్పనేసరికి మిథుననా అని చెప్పి, ఒరే ఆ మిథున ఎక్కడుందో వెళ్ళి వెతుక్కుని తీసుకుని రండ్రా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మిథునను వదిలిపెట్టకూడదు అని చెప్పనేసరికి సరే అన్నా అని చెప్పి వెళ్ళి మిథునను కాస్త అప్పుడే మార్కెట్కి వెళ్తుంది మిథున. మార్కెట్కి వెళ్ళేసరికి మిథునను కాస్త తీసుకురావడానికి వెళ్తారు. వెళ్ళడంతో మిథునను తీసుకుని వెళ్ళిపోతారు. మిథున ఎంతసేపటికి మార్కెట్కి వెళ్ళింది తిరిగి రాకపోవడంతో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ లోపు దేవాన్ కాస్త రిలీజ్ చేయడంతో దేవా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసేసరికి మిథున కనిపించదు. దేవాకు హారతిచ్చి ఇంట్లోకి అందరూ ఆహ్వానిస్తారు. మిథున ఏమవుతుంది ఏమనుకుంటారంటే పుట్టింటికి వెళ్ళింది అని అనుకుంటారు అటు నుంచి అటే. కానీ పుట్టింటికి వెళ్ళిందన్న విషయం కూడా క్లారిటీగా ఉండదు. మిథున ఏది అనగానే తెలీదు, పుట్ అంటే తను ఏ మార్కెట్కి వెళ్ళి పుట్టింటికి వెళ్తానని చెప్తుంది. సో వెళ్ళిందనే అందరూ అనుకుంటారు, కానీ తను వెళ్ళదు. వెళ్ళకుండానే దేవుడమ్మ తనను దాచిపెట్టడానికి తీసుకువెళ్ళిపోయింది కదా. ఆ విషయం తెలియక దేవా కాస్త ఇంటికి వచ్చి దే పుట్టింటికి వెళ్ళింది అని అనుకుని భోజనం చేస్తూ ఉంటాడు. మిథున పుట్టింటికి వెళ్తుందా? నాకొక్క మాట కూడా చెప్పలేదు, పైగా నేను ఈరోజు రిలీజ్ అవుతున్నాను, అసలు ఎందుకు ఇదంతా జరుగుతుంది? మిథున నేను లేకుండా నన్ను చూడకుండా ఉండలేదు కదా అని ఆలోచిస్తూ ఉండగా ఈలోపు మెకానిక్ షెడ్ నుంచి ఫోన్ వస్తుంది. అన్నా వచ్చేసావన్నా అని చెప్పాను కానీ వచ్చేసానురా అని చెప్పనేసరికి ఎలా వచ్చావన్నా అనగానే అదే తెలియట్లేదురా అనగానే మాకు తెలుసన్నా నువ్వు బయటికి ఎలా వచ్చావో అని చెప్పనేసరికి సరే పదా అని ఇద్దరు కూడా పైకి వెళ్తారు. పై వెళ్ళేసరికి ఏంటన్నా ఏంటి నువ్వు చెప్పేది?
ఏంటని ఏమనుకుంటున్నావన్నా, నువ్వు బయటికి ఎలా వచ్చావో మాకెలా తెలుసు అనుకుంటున్నావా అని చెప్పాను. కానీ అవును, అసలు నేను బయటికి ఎలా వచ్చానో నాకు తెలియడం, నువ్వు బయటికి రావడానికి కారణం మిథున వదిన అని చెప్పనేసరికి మిథుననా, మిథున నేను బయటికి రావడానికి కారణం ఎలా అయింది అని చెప్పనగానే తను తనని కలిసింది, తనను కలిసి మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ రిటర్న్ తీసుకోకపోతే నిన్ను అరెస్ట్ చేయిస్తాను అని చెప్పి మిథున వదిన బెదిరించడం వల్లే వాడు కేసు కంప్ విత్డ్రా చేసుకున్నాడు, లేదంటే నీకు శిక్ష పడుండేది అనగానే మరి వదిన ఇప్పుడు ఎక్కడుందన్నా, వదిన కనిపించట్లేదు అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదురా, నేను విడుదల ఇంటికి వచ్చేసరికి మిథున లేదు, వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది అని అమ్మ చెప్పింది, కానీ నాకు చెప్పకుండా మిథున ఎక్కడికి వెళ్ళదు, నేను ఇంటికి వచ్చే సమయానికి మిథున లేదు అనగానే అవునా, ఏదో పని మీద వెళ్ళుంటుందిలే అన్నా అని చెప్పి అనుకుంటాడు. మరుసటి రోజు ఎందుకో లలిత ఫోన్ చేస్తుంది దేవాకు. బాబు నువ్వు తప్పు చేయలేదని మిథున ఎప్పుడూ నమ్ముతూనే వచ్చింది, అందుకే మిథున నిన్ను రిలీజ్ చేయించింది కదా అని చెప్పాను. కానీ అవునండి అని చెప్పనేసరికి మిథున నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి బాబు, మిథున ఇంటి దగ్గర ఉందా నువ్వు బయట ఉన్నావా అని చెప్పి అడుగుతుంది లలిత. అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు దేవ. అదేంటి మిథున మీ ఇంటి దగ్గర లేదా అని చెప్పాను. కానీ మా ఇంటి దగ్గర ఉండడం ఏంటి బాబు, మిథున మా ఇంటికి ఎప్పుడొచ్చింది కనుక, ఎప్పుడు మీ ఇంటి దగ్గరే కదా ఉంటుంది అని చెప్పనేసరికి ఆ లేదండి నేను రిలీజ్ అయ్యి వచ్చేసరికి మిథున ఇంట్లో లేదు, అమ్మని అడిగితే మీ ఇంటికే వచ్చిందని చెప్పింది అని చెప్పనేసరికి బాబు మిథున అని చెప్పాను కానీ మీరు కంగారు పడకండి, మిథున ఎక్కడుందో ఏంటో నేను తెలుసుకుంటాను, ఖచ్చితంగా తెలుసుకుంటాను, మీరు టెన్షన్ పడకండి అని చెప్పనేసరికి సరేనని చెప్పి దేవా కాస్త ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. అసలు మిథున ఎక్కడికి వెళ్ళిందమ్మా అని చెప్పాను కానీ ఆ రోజు ఉదయం నిన్న ఉదయాన్నే వెళ్ళింది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పింది అని చెప్పనేసరికి మిథున లేదు అంటే ఎక్కడికి వెళ్ళుంటుందో ఏంటో అని చెప్పి ఇంకా ఎంక్వైరీ చేయడం మొదలు పెట్టడంతో అన్న వాడే ఏదో చేసుంటాడని చెప్పనేసరికి ఆ వాడి గురించి ఎంక్వైరీ చేస్తుంది. తీరా మోసి చూస్తే మిథునను పలానా చోట నుంచి పలానా వాళ్ళు ఎత్తుకు వెళ్ళిపోయారన్న విషయం తెలుస్తుంది. తెలిసేసరికి మిథునను దేవా కాపాడడానికి వెళ్తాడు. ఎందుకంటే మిథున పలానా చోట ఉందన్న విషయం ఎవరు చెప్తారంటే ఇంతకుముందు దేవా దేవుడమ్మ ఉన్న వాళ్ళతో ఉన్న మనిషికొకడికి హెల్ప్ చేస్తాడు. సో వాడు ఫోన్ చేసి నేను చెప్పానని చెప్పకన్నా మిథున మిథున గారు పలానా చోట ఉన్నారు అని చెప్పి హెల్ప్ చేసేసరికి అక్కడికి వెళ్ళి దేవా మిథునను కాపాడతాడు. కాపాడడంతో ఇంకా రౌడీలు వచ్చేస్తూ ఉంటారు. వచ్చేస్తూ ఉండేసరికి దేవా మిథునను కాపాడబోయి అలా వాళ్ళిద్దరూ అడవిలోకి అయితే వెళ్ళిపోతారు. అడవిలోకి వెళ్ళిపోయేసరికి చాలా దూరం పరుగులు పెడతారు. ఎంత దూరం పరుగులు పెట్టినా ఆ రౌడీ వాళ్ళు తరుముతూనే ఉంటారు. తరుముతూనే ఉండేసరికి చాలా దూరం అలా పరుగులు పెట్టి పట్టి పెట్టి పెట్టేసరికి మిథున దేవాతో టైం స్పెండ్ చేయాలని, దేవా మిథున ఇలా కాకుండా ఒకే చోట ఉండాలి అన్న ఉద్దేశంతో తన కాలికి దెబ్బ తగలకపోయినా దెబ్బ తగిలిందని చెప్పి ఆగిపోతుంది. ఈలోపు రౌడీ వాళ్ళు కాస్త వచ్చి పట్టేసుకుని ఇద్దరిని ఒక చోట కట్టి పడేస్తారు. కట్టి పడేసేసరికి ఇంకా మళ్ళీ దేవాకు ఎవడైతే ఫోన్ చేశాడో వాడు కూడా అక్కడే ఉండడంతో అందరూ నిద్రపోతున్న సమయంలో వచ్చి దేవా మిథునను వదిలేసి, అన్నా నువ్వు నీ వల్ల మా అమ్మ బ్రతికిందన్నా, ఆ రోజు నువ్వే మా అమ్మకు కాపాడేవన్నా, ఆ కృతజ్ఞతతోనే నిన్ను వదిలేస్తున్నానన్నా, మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు, వచ్చేస్తే మిమ్మల్ని వదిలేసింది నేనేనన్న విషయం తెలిస్తే నన్ను చంపేస్తారన్నా, అన్నా మీరు వెళ్ళిపోండి అన్నా అని చెప్పనేసరికి ఇంకా దేవా కాస్త మిథునను తీసుకుని అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోవడం అడవిలో చిక్కుపడిపోవడంతో ఇంకా ఇంచుమించుగా నాలుగైదు రోజులు అడవిలోనే ఉండిపోతారు. ఇటు వీళ్ళు అంటే సత్యమూర్తి వాళ్ళు, అటు వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. దేవా మిథున ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇటు దేవా కనిపించట్లేదు, మిథున కూడా కనిపించట్లేదు. ఏమైంది వీళ్ళిద్దరికీ? వీళ్ళిద్దరికీ ఏదైనా ప్రమాదం జరిగిందా అని చెప్పి ఇంతకు ముందు మిథున కనిపించకపోవడంతో ఎలా కంగారు పడ్డారో ఇప్పుడు అలానే కంగారు పడతారు. మీరు కంగారు పడకండి జడ్జి గారు, దేవా ఎక్కడున్నా మిథునతోనే ఖచ్చితంగా ఉంటాడు. మిథున దేవా ఒకే చోట ఉండుంటారు, వాళ్ళకే ప్రమాదం జరగదు, వాళ్ళు చూ వింట వాళ్ళు క్షేమంగానే ఉంటారు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఇంటి దగ్గర వాళ్ళేమో హడావిడి పడుతూ ఉంటారు. దేవా మిథున మాత్రం చాలా హ్యాపీగా అడవిలోనే మిథున అయితే దేవాకు దగ్గరవ్వాలని, నీ గురించి నేను ఇంకా తెలుసుకోవాల్సి ఉంది ఉంది నా కోసం నువ్వు రౌడీయిజం మానేలేవా అని చెప్పి అడిగేసరికి, అసలు నువ్వు రౌడీగా ఎందుకు మారాల్సి వచ్చింది? ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కదా నువ్వు కాలేజీలో అయినా ఎక్కడైనా సరే, మరి అలాంటిది నువ్వు ఎందుకు రౌడీగా మారావు అని చెప్పి మిథున దేవాని ప్రశ్నించేసరికి, దేవా అదొక పెద్ద కారణం, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ పురుషోత్తమన్నాని వదిలిపెట్టనని తనకు మాటిచ్చాను అని చెప్పాను. కానీ చూడు దేవా, ఎవరి గురించో నువ్వు వదిలిపెట్టను అని మాటిచ్చాను అంటున్నావు, అలాంటి తప్పుడు మరి మామయ్య గారికి కూడా నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు కదా, మరి మామయ్య గారు ఎందుకు నిన్ను నీ గురించి బాధపడాలి? మామయ్య గారిని కూడా ఒక్కసారి దృష్టిలో పెట్టుకోవాలి కదా. మామయ్య గారు ఏం చేసినా మన మీ నీ కోసమే ఎక్కువ బాధపడుతున్నారు. ఇద్దరు కొడుకుల విషయం ఎలా ఉన్నా నా చిన్న కొడుకు మాత్రం ఒక రౌడీలా మారిపోయాడు. వాడు అలా ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు, వాడి గురించే నా బెంగంతా అంటూ ఎప్పుడూ మామయ్య గారు నీ గురించి ఆలోచిస్తారు దేవా, నీలో మార్పు రావాలని. నీలో మార్పు వస్తే మొదట సంతోషపడేది ఆనందపడేది నేను, మామయ్య గారు, అత్తయ్య గారు. అర్థం చేసుకో దేవా, మా కోసం నువ్వు రౌడీ విజాన్ని వదలలేవా? మా కోసం నువ్వు రౌడీగా నుంచి బయటపడలేవా? చక్కగా మంచి జాబ్ చేసుకుని హ్యాపీగా హుందాగా బ్రతకొచ్చు కదా అని చెప్పనేసరికి, నాకు ఆ ఛాన్స్ ఉన్నా నేను దేవా నేను పురుషోత్తమన్నకు మాటిచ్చాను, పురుషోత్తమన్నని వదిలిపెట్టనని, నేను పురుషోత్తమన్నను వదిలిపెట్టను అని చెప్పి దేవా అనేసరికి, పురుషోత్తం పురుషోత్తం అంటూ వాడినే పట్టుకుని వేలాడతావేంటి? అసలు వాడి గురించి నీకు ఏం తెలుసని? వాడిని ఎందుకు నువ్వు ఇబ్బంది పెట్ వాడితో ఎందుకు నువ్వు కలిసి ఉండి నీ నీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు? నేనంటే నీకు ఇష్టమని నాకు తెలుసు దేవా, నేను బాధపడితే నువ్వు చూడలేవని కూడా తెలుసు. అయినా సరే నువ్వు మాత్రం ఆ పురుషోత్తాన్ని వదిలిపెట్టవు. అసలు ఎందుకు ఇదంతా? పురుషోత్తంతో ఎందుకుంటున్నావు? పురుషోత్తంతో ఉండవలసిన అవసరం ఏంటి అని చెప్పి ఇంకా మిథున కాస్త దేవాను నిలదీయడం మొదలు పెడుతుంది. నిలదీసేసరికి దేవా అదంతా పెద్ద కథ, ఇప్పుడు నీకు నేను చెప్పలేను అని చెప్పాను కానీ చెప్పి తీరాలి దేవా, నువ్వు అసలు ఎందుకు పురుషోత్తం దగ్గర మానవో తెలియాలి నాకు. పురుషోత్తం అన్న దగ్గరే ఉంటానని నువ్వు ఎందుకు ఇంత పట్టుపడుతున్నావో నాకు తెలియాలి, ఖచ్చితంగా తెలిసి తీరాలి అని చెప్పి ఇంకా మిథున కాస్త దేవాను పట్టుపడుతుంది. ఇంకా దేవా నోరు మూసుకో, నేను ఇప్పుడు ఏం చెప్పలేను అని చెప్తున్నాను కదా, మనం ఇక్కడి నుంచి అంటూ దేవా కాస్త మిథున చేతిని పట్టుకుని కొంచెం ముందుకు వెళ్ళేసరికి మిథున కాస్త నువ్వు చెప్తేనే నేను ఈ అడవిలోంచి బయటకి వస్తాను, లేదంటే నేను ఈ అడవిలోంచి బయటికి రాను అంటూ మిథున కాస్త పట్టు పట్టుకుని కూర్చుంటుంది. మరి ఇప్పుడు దేవా తన మనసులో బాధను, తన మనసులో పురుషోత్తం మీద పెంచుకున్న గౌరవాన్ని, అసలు ఎందుకు దేవా పురుషోత్తం దగ్గరే పని చేస్తున్నాడు, పురుషోత్తం దగ్గర నుంచి దేవా ఎందుకు బయటికి రాలేకపోతున్నాడు అన్న విషయాన్ని మరి దేవా బయట పెడతాడా? మరి దేవా రౌడీయిజాన్ని మానేయాలని మిథున కోరుకుంటుంది కదా, మిథున కోరిక నెరవేరుతుందా లేక నెరవేరదా? దేవా మిథున ఇద్దరు ఎప్పుడు ఒకటవుతారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching. నువ్వు.